బుచ్చిరెడ్డిపాలెం స్టేషన్ ఇన్స్పెక్టర్గా శ్రీనివాస్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సీఐ హైమారావు ఆయనకు స్వాగతం పలికి పుష్పగుచ్చం అందజేశారు. పోలీస్ కార్యాలయం సిబ్బందితో పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తీసుకుంటామన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అలాగే బుచ్చిరెడ్డిపాలెంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ, అట్లాగే శాంతి భద్రతల విషయంలో కానీ రాజీపడే ప్రసక్తి లేదు. ముందుగా ఇక్కడ ఏదైతే ఎక్కువగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందనేది దొంగతనాల మీద, అట్లాగే గంజాయి కానీ, అట్లాగే పేకాట, క్రికెట్ బెట్టింగ్ వాటి మీద కూడా దృష్టి సారించడం జరుగుతుంది. ప్రాపర్టీ అఫెన్స్లు కూడా జరుగుతున్నాయని చెప్తున్నారు. ప్రాపర్టీ అఫెన్స్ల మీద కూడా దృష్టి సారించి జరగకుండా నివారిస్తారు. ముందు చిలకలూరుపేటలో చేశాను, చిలకలూరుపేట రూరల్ సిఐ, అక్కడి నుంచి బుచ్చిరెడ్డిపాలెం ఇక్కడ వచ్చాను.
Sir, D S P sir.
వచ్చారు.
Returning.
చెప్పండి.